హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే మెగా DSC అభ్యర్థులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించి అధికారం చేపట్టిన కూటమి సర్కారు మొత్తం పదహారు వేల మూడు వందల పదిహేడు ఉపాధ్యాయ పోస్టులకు మెగా DSC నోటిఫికేషన్ ఇస్తామని గత జూన్ నుంచి నిరుద్యోగులను ఊరిస్తూ ఉంది. అంతేకాకుండా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు తొలి సంతకం కూడా మెగా డిఎస్సిపై పెట్టడం గమనార్హం. అయితే ఆ తర్వాత నాటకీయ పరిణామాల దృష్ట్యా DSC ప్రకటన వాయిదా వేశారు. డిసెంబర్ ఆరవ తేదీన DSC నోటిఫికేషన్ వెలువడుతుందని చెప్పిన పాఠశాల విద్యాశాఖ హఠాత్తుగా ఈ ప్రకటనను వాయిదా వేస్తున్నట్లు వెల్లడించింది. ఇక అప్పటి నుంచి DSC నోటిఫికేషన్ అతిగతి లేకుండా పోయింది. ఇక తాజాగా దీనిపై విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన జారీ చేశారు. ఇక మార్చిలో జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే మెగా డిఎస్సికి నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు లోకేష్ వెల్లడించారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియ మార్చిలో ప్రారంభించి విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి ఉపాధ్యాయ పోస్టుల భర్తీని పూర్తి చేస్తామని ప్రకటించారు. ఈ మేరకు టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశంలో పాల్గొనేందుకు తాజాగా మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చిన లోకేష్ విలేకరులతో మాట్లాడుతూ విద్యాశాఖలో ప్రతి నిర్ణయంలోనూ ఉపాధ్యాయుల అభిప్రాయాలు తీసుకుంటామన్నారు. ఉపాధ్యాయ సంఘాలతో నిత్యం సంప్రదిస్తున్నామని, ప్రతి శుక్రవారం పాఠశాల విద్యా కమిషనర్ వారికి అందుబాటులో ఉంటున్నారని తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రలో ఎనభై శాతం ఉపాధ్యాయ పోస్టులు టీడీపీ హయాంలోనే భర్తీ అయ్యాయన్నారు. ఇక ఉపాధ్యాయుల బదిలీలు పారదర్శకంగా నిర్వహించేందుకు కొత్త చట్టం తెస్తామన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో డ్రాపౌట్ల నిర్వహణకు ప్రత్యేక వ్యవస్థ, విద్యార్థుల సంఖ్యను ఖచ్చితంగా తెలుసుకునేందుకు అపార్ కార్డు విధానాలనే తెస్తున్నట్లు వెల్లడించారు. కాగా కూటమి సర్కారు కొలువు తీరిన తొలి రోజునే పదహారు వేల మూడు వందల పదిహేడు పోస్టులను భర్తీ చేసేలా మెగా DSC దరఖాస్తుపై సీఎం చంద్రబాబు సంతకం చేశారు. ఎక్కువ ఖాళీలు భర్తీ చేయనుండడంతో నిరుద్యోగుల్లో ఆశలు రేకెత్తాయి. ఇక ఇందులో ఎస్టీటీ ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క పోస్టులు, స్కూల్ అసిస్టెంట్లు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు పోస్టులు, ఇక టీజీటీ పదిహేడు వందల ఎనభై ఒకటి పోస్టులు, ఇక పీజీటీ రెండు వందల ఎనభై ఆరు పోస్టులు, ఇక ప్రిన్సిపల్స్ యాభై రెండు పోస్టులు, పీఈటీ నూట ముప్పై రెండు పోస్టులు ఉండనున్నాయి.